కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణుని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ముగిసిపోయి రెండు వేల ఇరవై ఆరులోకి అడుగుపెడుతున్నాము. ఈ కొత్త సంవత్సరమంతా సుఖసంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ దేవాలయానికి వెళితే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ కొత్త సంవత్సరమంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి ఒకటవ తేదీ గురువారం నాడు మహిళలు బ్రహ్మముహూర్తంలోని నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. అలా అస్సలు చెయ్యకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే మీ ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేయండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. జనవరి ఒకటవ తేదీ గురువారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరమంతా ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ నూతన సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఉదయం స్నానం చేసినప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలిపి తిలగ్లానం చేయండి. జాతకంలో ఉన్న గురుదోషాలు తొలగిపోయి ఈ సంవత్సరమంతా విజయాలు సాధిస్తారు. ఇబ్బంది పడేవారు నీటిలో రాలు ఉప్పు కలిపి స్నానం చేయండి. అలాగే ఈ సంవత్సరమంతా డబ్బు కలిసి రావాలంటే నీటిలో గులాబీ రెక్కలను వేసుకుని స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకుని నీటితో ఆర్ఘ్యం సమర్పిస్తే ఇక సంవత్సరమంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. జనవరి ఒకటవ తేదీ గురువారంన ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించండి. కృష్ణమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ కొత్త సంవత్సరమంతా మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. మీ పూజగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి లక్ష్మీదేవికి గులాబీమాలతో అలంకరించి రెండు నెయ్యి దీపాలు వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. జనవరి ఒకటవ తేదీన ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఇక మీ ఇంటికున్న నరదృష్టి బాధలన్నీ తొలగిపోయి ఈ కొత్త సంవత్సరము మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
కొత్త సంవత్సరం మొదటి రోజున మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకోండి. అలాగే దేవాలయంలో ఉన్న ధనుష్ స్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీకు ప్రియతమైన ధనరాగం కలిసిరావాలంటే జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులను కొన్ని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువులేమిటంటే బంగారం మరియు వెండిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన కిసినంత బంగారం లేదా వెండి వస్తువులను కొనుగోలు చేస్తే మీ సంవత్సరమంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. అయితే బంగారం మరియు వెండి కొనలేనివారు లక్ష్మీదేవికి ప్రీతికరమైన కళ్ళుప్పు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ సంవత్సరమంతా విపరీతమైన ధనప్రాప్తి కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటి ఆస్తిపాస్తులు రెట్టింపవుతాయి. ఇక ఈ సంవత్సరమంతా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలంటే జనవరి ఒకటవ తేదీ గురువారం నాడు మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశం పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయల్లో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన మీ పూజగదిలో ఏకాక్షి కొబ్బరికాయను పెట్టుకోండి. ఇక సంవత్సరమంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక విపరీతమైన అప్పులు ఉన్నవారు జనవరి ఒకటవ తేదీన రుణవిమోచన స్తోత్రం చదవండి. అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతలు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి నూతన సంవత్సరం సందర్భంగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్లి గోమాతకు పచ్చగడ్డని కాని అరటిపండ్లను కాని ఆహారంగా తినిపించండి. ఇక మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విశేషంగా ఈ జనవరి ఒకటవ తేదీన ఇంట్లో పాలు పొంగిస్తే ఇక సంవత్సరమంతా మీ ఇంటి సిరి సంపదలు కూడా పొంగిపొర్లుతాయి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభసూచకం. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని తులసికోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి తులసికోటలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి తులసిపాతకు నమస్కరించుకోండి. ఇలా చేస్తే ఇక ఈ సంవత్సరమంతా మీ కుటుంబంలో సుఖసంతోషాలు చేకూరుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో, డబ్బు సమస్యతో బాధపడేవారు ఈ కొత్త సంవత్సరం జనవరి ఒకటవ తేదీన తులసి మొక్కను కాని మనీ ప్లాంట్ మొక్కనే కాని తెచ్చుకుని మీ ఇంట్లో నాటుకోండి. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కను పెట్టుకుంటే ఇక ఏడాదంతా మీ ఇంటిపై కనకవర్షం కురుస్తుంది. అలాగే ఇంటి ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్కలు పెంచుకుంటే ఆకస్మిక ధనలాభాలు వస్తాయి. మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే శంఖంలో నీళ్లు పోసి ఈ ఇల్లంతా సేరకరించండి. లేదా మీ ఇల్లంతా పసుపు నీళ్లతో చల్లుకోండి. ఇక మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజుల ప్రారంభమవుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన మీ ఇంటి గుమ్మంలో బియ్యప్పిండితో లక్ష్మీదేవి పాదాల ముద్రలు వేయండి. ఇంటి గుమ్మం బయట లక్ష్మీదేవి పాదాల ముద్రలు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అరుగుపెడుతుంది. ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టుకోండి. ఉదయం నుంచి రాత్రి వరకు ఈ రాగి చెంబును ఒకే చోట ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే సాయంత్రం మారు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించండి. ఇక మీ కుటుంబానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది.
ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కుబేర మంత్రం చదవాలి. ఓం కుబేర నమః అనే మంత్రం నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే జనవరి ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ ఇల్లంతా సాంబ్రాణిగో ఆహాగా దుష్టశక్తులను తరిమికొడుతుంది. ఇక మీ ఇంటికున్న దరిద్రం మొత్తం వెంటనే తొలగిపోతుంది. ఈ విధంగా కొన్ని పరిహారాలు చేస్తే ఈ సంవత్సరమంతా మీ కుటుంబమంతా సిరి సంపదలతో, ఆరోగ్యంతో సంతోషంగా ఉంటారు. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.